వైసీపీ డైలీ అప్డేట్స్ వైసీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ముఖ్య నాయకుల ప్రెస్ మీట్లు అందిస్తున్న వైసర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఛానల్కి కి స్వాగతం ఈ రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల మంది మహిళలందరూ ఎంతగానో ఎదురు చూడడం జరిగింది నిన్న ఏమి వీళ్ళు ఇస్తారా అనేసి ఎంతగానో ఆశపడ్డాం రాష్ట్రం అంతా కూడా ఉచిత బస్సులో ప్రయాణం చేయొచ్చు అనేసి చూసేసరికి వీళ్ళు ఉచిత బస్సు లాంచ్ చేశారు దానిలో అర్థమైన విషయం ఏంటంటే మహిళల ఆశల్ని బస్సు టైర్ల కింద తొక్కి పడేశారు తీసుకుంటే నిన్న శ్రావణ మాసం శుక్రవారం మహిళ అందరూ ఎంతో పవిత్రంగా భావించే రోజు అలాంటి రోజు ఈ విధంగా మహిళల్ని దారుణంగా మోసం చేయడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను అంత పవిత్రమైన రోజు వీళ్ళు గతంలో మేనిఫెస్టోలో అలాగే ప్రతి మీటింగ్ లో కూడా వీళ్ళు చెప్పారు రాష్ట్రం అంతా ఎక్కడి నుంచి ఎక్కడికైనా బస్సు ప్రయాణం ఉచితమని చెప్పి ఇప్పుడు కొన్ని బస్సులకే ఆ ఇచ్చిన బస్సులు కొన్ని ప్రాంతాలకే పరిమితమై అయ్యేట్టుగా షరతులు పెట్టి దారుణంగా మోసం చేయడం జరిగింది దగా చేయడం జరిగింది దుర్గమ్మ పాదాల చెంత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే లోకేష్ గారు ఇంత దారుణంగా మహిళల్ని మోసం చేయడం సమంజసమా ఇది భావ్యమేనా అని నేను అడుగుతున్నాను అదే దుర్గమ్మ పాదాల చెంత గతంలో మీరు హామీ ఇచ్చారా లేదా ఈ రాష్ట్రంలో బస్సుల్లో ఎక్కడ నుంచి ఎక్కడికైనా ఉచితంగా మహిళలు ప్రయాణం చేయొచ్చు అని మీరు చెప్పారా లేదా ఇంత పచ్చి అబద్ధాలు ఇప్పుడు మళ్ళీ చెప్పి మహిళల్ని మోసం చేస్తూ ఉండడం నిజంగా చాలా దారుణమైన విషయం అలాగే తీసుకుంటే ఇప్పుడున్న మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు అలాగే ఎమ్మెల్సీలు ఇలాంటి కిరీటాలన్నీ పెట్టుకున్న వాళ్ళు ఒక్కసారి మీ మేనిఫెస్టో చూడండి మీరు గతంలో ఎన్నికల సమయంలో మీరందరూ అందరూ మేనిఫెస్టోలో ప్రజలకి ఏం చూపించారు ఈరోజు మీరు చేసిందేంటి ఎంత దారుణమా అసలు ఏం చెప్పారు ఎన్నికల టైంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా బస్సు ప్రయాణం ఉచితం అని చెప్పారు ఇప్పుడు తీసుకుంటే పదహారు రకాల బస్సులుంటే కేవలం ఐదు రకాల బస్సుల్లోనే ఉచితం అంట మిగతా పదకొండు రకాల బస్సుల్లో ఉచితం లేదంట అలాగే ఎంత ఘోరంగా అంటే అప్పుడేమో రాష్ట్రం అంతా ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు తూచ్ తూచ్ అలాంటిది ఏం లేదు కొన్ని బస్సులకే ఉచిత ప్రయాణం అని చెప్తూ ఉన్నారు అలాగే వీళ్ళు ఒకసారి చెప్తారు ఆరు వేల ఏడు వందల బస్సుల్లో ఉచిత ప్రయాణం అని చెప్తారు ఇంకొకసారి చెప్తారు ఎనిమిది వేల మూడు వందల బస్సుల్లో చెప్తూ ఉంటారు అంటే వీళ్ళ మాటల్లోనే అర్థమవుతుంది కదా వీళ్ళు చేస్తున్న దగా మోసం ఏ విధంగా చేస్తూ ఉన్నారు అనేది అలాగే తీసుకుంటే జిల్లాల పరిధిలో తిరిగే బస్సుల్లో డబ్ తొంభై శాతం బస్సులు వీళ్ళు ఈ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు అంటే ఎంత దారుణంగా మహిళల్ని మోసం చేశారో అర్థం చేసుకోవచ్చు శ్రావణ శుక్రవారం పూట ఈ విధంగా మోసం దగా చేయడం ఎంత వరకు సమంజసమని చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని కూటమి ప్రభుత్వంలో పెద్దలందరినీ నేను అడుగుతూ ఉన్నాను ఈ సొంపుకి ఈ ఉచిత బస్సు ప్రయాణానికి శక్తి అని ఒక పేరు ఒక గొప్ప పేరు పెట్టారు తీసుకుంటే మీరు అమలు చేస్తుంది మాత్రం శక్తి కాదు శ్రీకి వంచన అని అర్థమైంది అలాగే శ్రీ స్త్రీశక్తి కాదు శ్రీకి వెన్నుపోటు అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలకి నిన్న అర్థమైంది అలాగే తీసుకుంటే ఉచిత బస్సు ప్రయాణం అనేది ఉచిత బోగస్ ప్రయాణంగా మీరు మార్చేయడం జరిగింది అసలు మళ్ళీ చెప్తూ ఉన్నారు నిన్న సూపర్ సిక్స్ అంట సూపర్ హిట్ అంట కానీ అది సూపర్ హిట్లు కాదు సూపర్ చీట్ అనేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు అసలు సూపర్ హిట్ కాదు సూపర్ సిక్స్ లు సూపర్ డోపర్ ఫ్లాప్ అనేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు ఎందుకంటే పదకొండు రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణం ఎగనామం పెడితే అది సూపర్ హిట్ అని మేము అడుగుతూ ఉన్నాము రాష్ట్రం అంతా ఫ్రీ బస్ అని చెప్పి మోసం చేస్తే అది సూపర్ హిట్ అని మేము అడుగుతూ ఉన్నాము ఒక్క మహిళకు కూడా మూడు సిలిండర్లు ఇవ్వకపోవడం సూపర్ హీటా అని మేము అడుగుతూ ఉన్నాము అలాగే ముప్పై లక్షల మంది పిల్లలకు అమ్మఒడి అదే తల్లికి వందనం ఎగనామం పెట్టడం సూపర్ హీటా అని మేము అడుగుతూ ఉన్నాం